మనము శివుని గుడిలోకి ప్రవేశించాము అంటే మొదటగా నందీశ్వరుడికి నమస్కారం చేసుకొని ఆయన చెవులో మనం వేడుకోవాలి, స్వామి మాకు శివదర్శనాన్ని కలిగించు, శివానుగ్రహాన్ని కలిగించు అని చెప్పేసి బసవేశ్వరుని వేడుకున్న తర్వాత మాత్రమే శివుడిని దర్శనం చేసుకోవాలి మనం. అది శాస్త్రం. అలా కాకుండా డైరెక్ట్గా వచ్చి శివుడిని దర్శించుకోవడానికి మనకు అర్హత లేదు. కాబట్టి ఎవరి అనుగ్రహం ఉండాలి మనకు మొదటగా?
నందీశ్వరుడు.
నందీశ్వరుడు యొక్క అనుగ్రహం ఉండాలి. అలాంటి నందీశ్వరుని మనం రేపు ప్రతిష్ఠ చేయబోతున్నాం కదా. మరి ఆ స్వామివారి యొక్క వృత్తాంతం, ఎందుకు ఆ స్వామికి అంత గొప్ప స్థానం ఇచ్చినాడు శివుడు అని చెప్పేసి మనం తెలుసుకోవాలి కదా. మరి అంటే శివుడికి నమస్కారం చేసుకోవాలంటే నందీశ్వరుని అనుగ్రహంతో మాత్రమే మనం దర్శించుకోవాలి. ఆయన యొక్క వృషణాల పైనుంచి మాత్రమే దర్శనం చేసుకోవాలి శాస్త్రం చెబుతుంది. మరి ఆ శక్తి నందీశ్వరునికి ఎలా వచ్చిందప్ప అంటే, పూర్వం ఒక ఋషి ఉండేవాడు. ఎవరు ఆ ఋషి అంటే శిలాదుడు అనేటువంటి ఋషి ఉండేవాడు. ఆ ఋషికి ఒక విచిత్రమైన కోరిక కలిగింది ఒకసారి, శివుడితో సమానమైనటువంటి కుమారుడు నాకు కావాలి, వాడు చావు లేనటువంటి వాడు కావాలి అని చెప్పేసి ఆయనకు ఒక కోరిక కలిగింది. ఎవరికి? శిలాదుడు అనేటువంటి ఒక ఋషి. ఆ కోరిక కలిగి ఇంద్రుడి గురించి తపస్సు చేసినాడు, ఘోర తపస్సు చేసినాడు. తపస్సు చేస్తే ఇంద్రుడు ప్రత్యక్షమైనాడు. ఏం కావాలి కోరుకో నీకు అంటే, నాకు శివుడితో సమానమైనటువంటి కుమారుడు శివాంశతో పుట్టాలి, వారికి చావు అనేది ఉండకూడదు, అలాంటి కుమారుడు నాకు ఇవ్వు అని చెప్పేసి వేడుకున్నాడు శిలాదుడు. వేడుకుంటే ఇంద్రుడు చెప్పాడు, ఓ మహర్షి, నీ కోరిక అది సరైనదో కాదో కూడా నాకు తెలియదు. ఎందుకంటే చావు లేనటువంటి వాడు పుట్టాలి అంటే శరీరంతో పుట్టినాడంటే కంపల్సరీ చావు ఉంటుంది. కానీ నాకు ఆ శక్తి లేదు, వరమిచ్చే శక్తి. నీవు శివాంశతో పుట్టేటువంటి కుమారుడు కావాలి, శివుడి మాదిరే ఉండాలి, శివస్వరూపంగా ఉండాలి అని కోరుకుంటున్నావు కాబట్టి నీవు ఆ పరమశివుడి గురించే తపస్సు చెయ్యి, ఆ శివుడే నీకు ఆ కోరిక ఇవ్వాలా లేదా అని నిర్ణయిస్తాడు అని చెప్పేసి చెప్పినాడు. చెబితే సరే అని చెప్పేసి మళ్ళీ పరమశివుడి గురించి తపస్సు చేయడం మొదలుపెట్టినాడు. ఎవరు? శిలాదుడు అనేటువంటి ఋషి. తపస్సు చేశాడు, చేశాడు, ఘోరంగా తపస్సు చేస్తే శివుడు ఈయన భక్తికి మెచ్చి ప్రత్యక్షమైనాడు. ప్రత్యక్షమైన తర్వాత ఏం కావాలి కోరుకో అని చెప్పేసి అడిగితే శివుడు భోళాశంకరుడు పరమశివుడు, ఏ కోరిక కోరినా కాదనుకుని ఇచ్చేవాడు ఏ దేవుడు అంటే ఆ శివుడు మాత్రమే అని చెప్పేసి చెబుతారన్నమాట. భక్తవత్సలుడు ఆయన. అంటే ఎవరైనా సరే భక్తితో Om namah shivaya అంటే చాలు, వారి కోరికలన్నీ కూడా తీరుస్తాడు వెంటనే అని చెప్పేసి చెబుతారన్నమాట. కాబట్టి ఆ యొక్క ఋషి కోరుకున్నాడు స్వామివారిని కోరిక. ఏమని కోరుకున్నాడు? స్వామి, అచ్చం నీ అంశతో పుట్టాలి, నీ మాదిరి శక్తులు ఉండాలి, నీ ముఖంతోనే నీ యొక్క రూపం మాదిరే ఉండాలి, నీ యొక్క కళ నీ యొక్క తేజస్తో ఉండాలి, అలాంటి కుమారుడు నాకు ప్రసాదించు. మరియు వాడికి ఆయుష్ అనేది తీరకూడదు, మరణం అనేది లేకుండా అలాంటి కుమారుడు నాకు ప్రసాదించు అని చెప్పేసి అడిగాడు. అడిగితే మారు మాట కూడా చెప్పకుండా శివుడు ఏమన్నాడు? తదాస్తు అన్నాడు. అంటే ఆయన యొక్క తపస్సు మెచ్చి తదాస్తు అనగానే శివుడు ఆయనకి ఆశీర్వాదం చేసి వెళ్ళిపోయినాడు. ఆ శివుని అనుగ్రహంతో నా కుమారుడు పుడతాడని చెప్పేసి శిలాదుడు సంతోషంగా ఇంటికి వచ్చేసినాడు. వచ్చేసిన తర్వాత ఇంకో కోరిక ఏం కోరుకున్నాడు అంటే, అందరి మాదిరి స్త్రీ గర్భం నుంచి జనించరాదు నాకు ఆ కుమారుడు కోరుకున్నాడు ఆయన. చూడండి ఎలాంటి కోరిక, స్త్రీ గర్భం నుంచి పుడితే వాడికి కొన్ని దోషాలు వస్తాయి, అలాంటి దోషాలు కూడా ఉండకూడదు నా కుమారుడు అని చెప్పేసి కోరుకున్నాడు. సరే అని చెప్పేసి శివుడు అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. కొన్ని రోజుల తర్వాత ఈ మహర్షి యజ్ఞం చేస్తూ ఉన్నాడు. మనం 2 రోజులు చేసినాం కదా, ఆ విధంగా అవిస్తరిస్తూ శివుడికి యజ్ఞం చేస్తూ ఉంటే ఆ యజ్ఞగుండం నుంచి ఒక కుమారుడు ఉద్భవించాడు. ఉద్భవించి వచ్చాడనమాట. వస్తే నాకు శివుడి యొక్క అనుగ్రహం వల్ల కుమారుడు జన్మించాడు అని చెప్పేసి ఆయన్ని కుమారుడుగా స్వీకరించి ఆయనకి నంది అని పేరు పెట్టాడు. యాక్చువల్గా కుమారుణ్ణి ఏమంటారంటే నందనుడు అంటారు. నందనుడు అంటే ఏమి? తండ్రికి ఆనందాన్ని కలిగించువాడు నందనుడు. కాబట్టి నాకు ఈ కుమారుడు ఆనందాన్ని కలిగించినాడు కాబట్టి ఉద్భవించి నంది అని చెప్పేసి పేరు పెట్టినాడు. ఎవరికి? ఆ పుట్టినటువంటి కుమారుడికి. శివుడు ఏం చేసినాడు? కొన్ని రోజులకి పిల్లవాడు పెద్ద అవుతున్నాడు. పెద్ద అవుతుంటే పరీక్షించాలని చెప్పేసి ఋషిని, కొంతమంది ఋషుల్ని పంపించాడు శివుడు. ఏమని చెప్పాడు అంటే, ఆ కుమారుడికి అర్ధాయుష్యే ఉంది, ఈ కుమారుడికి కొన్ని రోజుల తర్వాత ఆయుష్ తీరిపోతుంది పిల్లవాడికి అని చెప్పేసి చెప్పండి అని చెప్పి పంపించినాడు. పంపిస్తే వారు వచ్చి చెప్పినారు ఈ యొక్క ఋషికి, ఈ అబ్బాయి అల్పాయుష్ కలవాడు, కొన్ని సంవత్సరాలకి ఏమవుతాడు, మరణం కలుగుతుంది పిల్లవాడికి అని చెప్పినారు. చెబితే చాలా బాధపడ్డాడు. ఎవరు? శిలాదుడు అనేటువంటి ఋషి. బాధపడి కుమారుడి దగ్గర బాధపడుతుంటే కుమారుడు గమనించినాడు తండ్రి బాధని. ఎందుకు నాన్నగారు రోజు మీరు బాధపడుతున్నారు, ఎందుకు చింతిస్తున్నారు అని చెప్పేసి అడిగితే, లేదు నాయన ఈ విధంగా చెప్పారు ఋషులు, నేను కోరుకున్న కోరిక వేరు, ఆ స్వామి ఇచ్చినటువంటి వరం వేరు అయిపోయింది, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి బాధపడితే కుమారుడు చెబుతాడు అప్పుడు, నాన్న ఎందుకు మీరు బాధపడతారు, ఆయుష్ ఇచ్చేవాడు శివుడే, తీసుకునేవాడు శివుడే, కాబట్టి నేను ఆ శివుడి గురించే తపస్సు చేస్తాను, మీరు ఎందుకు చింతిస్తారు, నేను సంపూర్ణ ఆయుష్ కలవాడిగా తిరిగి వస్తానని చెప్పేసి ఈయన పోయి తపస్సు చేయడం మొదలుపెట్టినాడు.
శివుడే.
ఎవరు? నంది. తపస్సు చేశాడు చేశాడు, ఘోరంగా తపస్సు చేస్తే శివుడు ఆ నంది యొక్క తపస్సు మెచ్చి ప్రత్యక్షమైనాడు.
ప్రత్యక్షమైతే ఏ కోరిక కోరుకో నాయనా అని అడిగినాడు. అడిగితే, స్వామి, మా నాన్న కోరిక ఒకటే, నేను సంపూర్ణ ఆయుష్కుణ్ణి కావాలి, నాకు మరణం లేకుండా మీరు వరం ఇవ్వాలి అని చెప్పేసి అడిగినాడు. అడిగితే, లేదు నంది, నీవు అగ్నిగుండం నుంచి పుట్టినావు, నీవు ఏ యొక్క తల్లి గర్భం నుంచి పుట్టలేదు. మరియు నీకు మీ నాన్నకి నేను ముందుగానే మాట ఇచ్చాను, ఏమని? నీవు సంపూర్ణ ఆయుష్కుడు మరియు ఆయుష్ అంటే మరణం లేనివాడుగా నీకు వరం ఇచ్చేసినా, నేను నీకు కావాలని నిన్ను పంపించినాను పరీక్షిద్దామని చెప్పేసి. నీవు ఇప్పుడు తపస్సు చేసి సంపూర్ణంగా ఆ యొక్క వరానికి అర్హుడైనావు, కాబట్టి నీవు ఎప్పుడు కూడా సంపూర్ణ ఆయుష్కుడవే నాయన అని చెప్పేసి అడిగినాడు. మళ్ళీ ఇంకేమడిగినాడు? స్వామి, మీరు ఎప్పుడు కూడా నేను మీ సన్నిధిలో ఉండాలనుకుంటున్నాను, మిమ్మల్ని నేను ఎప్పుడు కూడా ఈ విధంగా చూస్తూనే ఉండాలి, ఎందుకంటే మిమ్మల్ని చూస్తుంటే నాకు ఇక ఏది కూడా ధ్యాస రావడం లేదు, నాకు నీవు తప్ప వేరే ఆలోచన ఏమీ లేదు, తపస్సు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు వేరే ఆలోచన లేదు, నేను ఎప్పుడు కూడా నిన్నే చూస్తూ ఉండే విధంగా నాకు వరం ఇవ్వండి స్వామి అని చెప్పేసి వేడుకున్నాడు నంది. వేడుకుంటే తదాస్తు అని చెప్పేసి, ఎప్పుడు కూడా నేను ఎక్కడ ఉంటాను నీవు అక్కడ ఉంటావు, నీవు ఎక్కడ ఉంటే నాన్న అక్కడ ఉంటాను అని చెప్పేసి వరమిచ్చి ఆయన్ని వాహనంగా చేసుకొని శివుడు ఎప్పుడు కూడా సంచరిస్తూ, శివుడు ఎక్కడ ఉన్నాడంటే నంది అక్కడ ఉంటాడు, నంది ఉన్నాడంటే అక్కడ శివుడు తప్పకుండా ఉంటాడనమాట. కాబట్టి ఆ విధంగా వరాన్ని పొంది గొప్ప స్థానాన్ని పొందినటువంటి నందీశ్వర ప్రతిష్ఠ రేపు చేస్తున్నాం మనం. కాబట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో అందరూ కూడా పాల్గొని తరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. శివ సాంబజయ నమః.
పార్వతీపతే హర హర మహాదేవ.
జయ జయ హర నమః.
పార్వతీపతే హర హర మహాదేవ.
విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథ భగవాన్.